నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం హైదరాబాద్ రవీంద్ర భారతిలో డెబ్బై ఐదు కోట్ల బీసీ ప్రజానీకానికి సమన్వయ న్యాయం చేకూర్చడం కోసం ఉద్యమించిన బీసీ గర్జన జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహా ఉద్యమ బీసీ గర్జన సభకు హాజరైన ప్రముఖ మేధా వర్గ నాయకులతో పాటు పాల్గొన్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోహూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ చరిత్రలో పదివేల ఉద్యమాలకు పైగా ఉద్యమాలు చేసిన ఘనత జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మాజీ ఎంపీఆర్ కృష్ణయ్య అని కొనియాడుతూ ప్రజాస్వామ్యంలో కుల జనగణన లెక్కలతో చూసుకుంటే బీసీ వర్గాలకు అన్యాయం జరుగుతుందని ప్రతి బీసీ బిడ్డ తెలంగాణ ఉమ్మడి పది జిల్లాల నుండి భారీ ఎత్తున తరలివచ్చి బీసీ గర్జన సభను విజయవంతం చేయడం ఎంతో ఆనందంగా ఉందని తెలియజేశారు అదేవిధంగా బీసీలను ఇక ముందు ఏమాత్రం చిన్న చూపు చూసినా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బీసీవై పార్టీ ఇన్ఛార్జిగా కాంటెస్టెంట్ ఎమ్మెల్యే ఎంపీగా అణగారిన వర్గాల వారికి సంపూర్ణ న్యాయం చేకూర్చుటకు ఎప్పుడు నడుం బిగించి పోరాటానికి సిద్ధమేనని న్యాయం చేకూరే వరకు అలపెరుగని ఉద్యమాలు చేస్తామని ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటామని అదేవిధంగా అవినీతికి పాల్పడుతున్నటువంటి ప్రభుత్వ అధికారులలో ప్రక్షాళన కొనసాగిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభివృద్ధికి సంపూర్ణంగా మద్దతుగా ఉంటూ తెలంగాణ అభివృద్ధిని సాధిస్తామని తెలియజేశారు ఈ యొక్క బీసీ మహాగర్జన సభలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ కృష్ణ జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు గుజ్ర సత్యం నందగోపాల్ నీలం వెంకటేష్ రామకృష్ణ లాల్ కృష్ణ ఉదయ్ కుమార్ రాజ్ కుమార్ పృథ్వీ గౌడ్ స్వామి వివేక్ పాటిల్ బీసీ ఆజాద్ ఆర్మీ నాయకులు జగదీష్ యాదవ్ మెదక్ పార్లమెంట్ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా కాంటెస్ట్ ఎంపీజీ సాయగౌడ్ సంగారెడ్డి జిల్లా బీసీ నాయకులు ప్రభు గౌడ్ జావీద్ గొల్లగూడెం శంకర్ గౌడ్ హైదరాబాద్ మహిళా సంఘాల నాయకురాలు శివమ్మ అధిక సంఖ్యలో బీసీ నాయకులు యువకులు పాల్గొన్నారు మీరు ధైర్యంగా ఉండండి మీకు గత ప్రభుత్వం నీళ్లు నిధులు నియామకాలు అన్నది నీళ్లు లేవు నా నిధులు లేవు నియామకాలు లేవు ఏం చేసి చూపెడతాం నీళ్ళు నీళ్లు తెప్పించుతాం నీళ్ళు అంటే ఈ తాత్కాలికంగా వచ్చే నీళ్ళు కావు ఈ రోజు వచ్చే రేపు రాకపాయ రేపు వచ్చే అనే నీళ్లు కావు చుట్టుముట్టు తెలంగాణలో ఉన్న పది జిల్లాలకు చుట్టుముట్టు ఒక కెనాల్లా కెనాల్ని ఏర్పాటు చేసి ఆ కెనాల్ గుండా నది ప్రవాహంలో ఎల్లవి శాశ్వతంగా సస్యశ్యామలంగా పంటలు పండే విధంగా అట్లాంటి శాశ్వతమైన ఒక కెనాల్ని ఏర్పాటు చేసి తెలంగాణ నలుమూలలు గుండా నీళ్లు ప్రవహించే విధంగా శాశ్వతమైన చేస్తాం నియామకాల విషయానికి వస్తే మన దగ్గర ప్రైవేట్ సంస్థల్లో కానీ గవర్నమెంట్ సంస్థల్లో కానీ ఎన్నో ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి అలాంటి వాళ్ళను అలాంటి అలాంటి ఖాళీ స్థలాలకు అలా ఖాళీ ఉద్యోగాలకు ఇక్కడ స్థానికులు అయినటువంటి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజానికానికి ఖచ్చితంగా వారి యొక్క జ్ఞానానికి తగ్గట్టుగా ఉద్యోగాన్ని ఇస్తాం మరి మరి నీళ్ళు నిధులు మరి నిధులు ఎక్కడ పోయినాయి మా మా జనాభా తగ్గట్టుగా మాకు నిధులు కావాలి ఆ నిధులు ఎక్కడికి వెళ్తాం జనాభాను దృష్టిలో పెట్టుకొని మన ఓట్లు మనం వేసుకుంటేనే ఆ నిధులు సర్వశక్తుల పోరాడతామని చెప్పేసి ఈ యొక్క బీసీ ఘర్షణ వేదిక నుండి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను ఇక్కడికి వచ్చిన ప్రతి బీసీ బిడ్డకు చేతులెత్తి దండం పెడుతున్నాను